శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపు సోమవారము చాలా శక్తివంతమైన రోజు. ఈ శక్తివంతమైన రోజున మీరు శివలింగం వద్ద నుండి ఈ రహస్యమయమైన వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. మీ మనసులోని కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో మీరు లెక్క పెట్టలేనంత ధనం మీకు వస్తుంది. మీ జీవితంలో మీరు అభివృద్ధిని సాధిస్తూనే ఉంటారు. ఈ సోమవారము చాలా ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ సోమవారం రోజున పార్వతీదేవిని, ఆ పరమేశ్వరుడిని విధి విధానంగా పూజించడం వలన భక్తుల యొక్క మనసులోని కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా సోమవారం రోజున ఆ పరమేశ్వరుణ్ణి పూజించడం వలన ఆ పరమేశ్వరుడి యొక్క విశేషమైన కృపని కూడా మీరు పొందవచ్చు. సోమవారం రోజున పరమేశ్వరుడికి కొంచెం పూజ ఆరాధన చేసినా కూడా ఆ వ్యక్తి యొక్క మనసులోని కోరికలు అతి శీఘ్రంగా నెరవేరుతాయి. వారి జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి జీవితంలోనికి ధనం రావడం ప్రారంభమవుతుంది. వీడియోలో ముందుకు సాగే ముందు మీకు లక్ష్మీ అమ్మవారి ఆశీర్వాదాలు మీపై ఉండాలి అని కోరుకునేవారు వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి. ఈరోజైతే ఈ వీడియోలో ఆ పరమేశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి అసలు ఏం సమర్పించాలి, అక్కడ నుండి ఏం తీసుకుని రావాలి అనే విషయాన్నైతే మనం చెప్పుకుందాము. దీని వలన మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యము, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోతాయి. మరొక వైపు మీ ఇంట్లోనికి సుఖము, సంపద, కీర్తి, ఐశ్వర్యము అన్నీ కూడా కలుగుతాయి. పరమేశ్వరుడు ఆశీర్వాదాలు ఏ వ్యక్తికైతే ఉంటాయో ఆ వ్యక్తిని కాలం కూడా ఏమీ చెయ్యలేదు. అందుకే ఈరోజు మనం ఈ వీడియోలో అసలు ఆ పరమేశ్వరుణ్ణి ఎలా సంతోషపెట్టాలి, ఆయన ఆశీర్వాదాలను ఎలా పొందాలి, శివలింగాన్ని ఎలా పూజించాలి, ఎటువంటి పరిహారాలు చెయ్యాలి, శివలింగంపై ఏం సమర్పించాలి, మనం ఏం తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. దీనివలన మీ ఇంట్లో ధాన్యము మరియు ధనము ఎప్పటికీ కూడా తగ్గవు. మీ జీవితంలో ఎన్ని పెద్ద పెద్ద సమస్యలు ఉన్నా కూడా, ఉదాహరణకు ధనపరమైన సమస్యలు ఉన్నా, ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నా, శత్రువులు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉన్నా, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే ఆ వ్యక్తి యొక్క కోరిక ఎంత పెద్ద కోరికైనా కూడా అతి శీఘ్రంగా నెరవేరుతుంది. ఎంత పెద్ద కష్టమైనా కూడా తొలగిపోతుంది మరియు మనసులోని కోరికలు నెరవేరుతాయి. మీ ఇంట్లో వాస్తు దోషం ఉన్నా, శని దోషం ఉన్నా, ప్రకృతి దోషం, ఏ దోషమైనా కూడా సోమవారం రోజున ఆ పరమేశ్వరుని పూజించినట్లయితే ఆ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ధనం రావడం ఆగిపోయినట్లయితే మళ్ళీ మీ జీవితంలోనికి ధనం రావడం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఎప్పటికీ కూడా సమస్యలు ఉండవు. మీరు ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాలను పొందితేనే చాలు, మీ మనసులోని కోరికలు అన్నీ నెరవేరుతాయి, మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుని పూజించేటప్పుడు ఓపికతో, విశ్వాసంతో, భక్తితో పూజించాలి. ఎందుకంటే ఆయన భోలేనాథుడు. ఆయన ఎవరు ఏ చిన్న పూజ సాధన చేసినా కూడా చాలా తొందరగా సంతోషిస్తాడు. అందువలన సోమవారం నియమాలు అనేవి కొన్ని మీకు తప్పకుండా తెలిసి ఉండాలి. సోమవారం రోజున మీరు పరమేశ్వరుడికి పూజ చేయడానికి వెళ్ళేటప్పుడు ఏదైనా తప్పులు చేసినట్లయితే ఆ పరమేశ్వరుడికి కోపం రావచ్చు. మీరు సరిగ్గా పూజ చేసినట్లయితే ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాలు ఆ రోజే మీరు పొందుతారు. ఆ రోజు తర్వాత మీ జీవితంలో ఎప్పటికీ కూడా సమస్యలు అనేవి ఉండవు. ఈ రోజైతే ఈ వీడియోలో ఒక్కొక్క విషయాన్ని చెప్పుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. మొదటగా ఆ పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళాలి. చాలామందికి ఒక అనుమానం ఉంటుంది, ఇంట్లోనే శివలింగం ఉంది, ఇంట్లో పూజ చెయ్యలేమా అని. దానికి సమాధానం ఏమిటి అంటే మీరు ఆలయానికే వెళ్ళాలి. ఎందుకంటే ఆలయంలోని శివలింగము మరియు ఇంట్లోని శివలింగం మధ్య చాలా తేడా ఉంది. ఆలయంలో శివలింగము శక్తి మీ ఇంటి శివలింగం శక్తి కన్నా కూడా కోట్లు రెట్లు ఎక్కువగా ఉంటుంది. దానిలో సానుకూల శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ శివలింగానికి మీరు కొంచెం పూజ చేసినా చాలు, వెంటనే ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం కనిపిస్తుంది. కాబట్టి మీ జీవితంలో సమస్యలు తొలగడానికి, మనసులోని కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ పరిహారాల కోసం మీరు తప్పకుండా ఆలయానికి వెళ్ళాలి. మీరు ఆలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తే మీ జీవితంలో కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అసలు మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకోవాలి, వాటిని మీరు ఎక్కడైనా రాసి పెట్టుకోండి. ఎందుకంటే చిన్న తప్పు చేసినా కూడా పూజా ఫలితాలు అనేవి పూర్తిగా లభించవు. మొదటగా మీరు ఆ పరమేశ్వరుడు కోసము శుద్ధమైన నీటిని తీసుకుని వెళ్ళాలి.
చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇంటి నుండి ఎందుకు నీటిని తీసుకుని వెళ్ళాలి, ఆలయంలో నీళ్లు ఉంటాయి కదా అని. కానీ ఇంటి నుండి మీరు ఎందుకు నీటిని తీసుకుని వెళ్ళాలి అంటే, ఇంటి నుండి నీటిని తీసుకుని వెళ్ళి ఆ నీటిని పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే ఆ నీటి ద్వారా భగవంతుడితో మీకు సంబంధము అనేది ఏర్పడుతుంది. ఆ నీటి ద్వారా భగవంతుడికి మీ సమస్యలను మీరు చెప్పగలుగుతారు. మీ ఇంటి నుండి తీసుకుని వెళ్ళిన నీటిని పరమేశ్వరుడికి సమర్పించినప్పుడు మీ సమస్యలు అనేవి వెంటనే తొలగిపోతాయి. అందువలనే ఇంటి నుండే నీటిని తీసుకుని వెళ్ళండి. మీరు తీసుకువెళ్ళే నీటిలో ఒక 4-5 చుక్కలు గంగాజలాన్ని తప్పకుండా వేయండి. ఎందుకంటే గంగాజలం లేకుండా మీరు చేసే పూజ పూర్తిగా జరిగినట్లుగా లెక్కించబడదు. రెండవది, మీరు 3 బిల్వ పత్రాలను తీసుకుని వెళ్ళండి. బిల్వ పత్రాలు చాలా చాలా శుభప్రదము. మీరు 1000 కన్యలకు భోజనం పెట్టినా, మరొక వైపు పరమేశ్వరుడికి బిల్వపత్రం సమర్పించిన రెండూ కూడా సమానంగా పరిగణించబడతాయి. అందుకే బిల్వపత్రాన్ని తప్పకుండా తీసుకుని వెళ్ళండి. మూడవది, తెల్లని పుష్పాలు తీసుకుని వెళ్ళాలి. తెల్లని పుష్పాలు పరమేశ్వరుడికే సమర్పించబడతాయి. సోమవారం రోజున పరమేశ్వరుడి ఆశీర్వాదం పొందడానికి తెల్లని పుష్పాలను తీసుకుని వెళ్ళండి. దీని వలన మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. సోమవారం రోజున తెల్లటి చందనాన్ని తీసుకుని వెళ్ళడం అస్సలు మర్చిపోకండి. ఇంకా పరమేశ్వరుడికి పాలు సమర్పించాలి అని అనుకునేవారు పచ్చి పాలనే తీసుకుని వెళ్ళండి. ఇంకా మీ మనసులోని కోరికలు నెరవేరడానికి మీరు ఇంకా ఏం తీసుకుని వెళ్ళాలి అంటే, ఒక డబ్బా తీసుకోండి. దానిలో నల్ల మిరియాలు నింపండి. జాగ్రత్తగా వినండి, మేము చెప్పే విషయాలను గమనించండి. ఒక డబ్బాలో నల్ల మిరియాలను నింపండి. ఒక ఎరుపు రంగు గుడ్డని తీసుకోండి. దానిలో లవంగము, కర్పూరము వేసి దారంతో కట్టండి. మీ జేబులో ఉంచుకోండి. ఈ చిన్న వస్తువులను మాత్రమే మీరు తీసుకోవాలి. ఇప్పుడు పూజ ఎలా చేయాలో మనము తెలుసుకుందాము. మీరు తీసుకుని వెళ్ళని ఏ వస్తువులను శివాలయం నుండి వెనక్కి తీసుకుని రావాలి. దీని వలన మీకు ధనం లభిస్తుంది, మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. మీరు మొదటిగా ఆలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్లే ముందు ఒక్క విషయం గుర్తుంచుకోండి, నలుపు లేదా నీలం రంగు బట్టలను ధరించి ఆలయానికి వెళ్ళవద్దు. ఆ పరమేశ్వరుడికి కోపం వస్తుంది. మొదటిగా మీరు తీసుకుని వెళ్ళిన నీటిని సన్నని దారగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. ఆ తరువాత పరమేశ్వరుడికి చందనాన్ని పూయండి. చందనం పూసిన తర్వాత 3 బిల్వపత్రాలను శివలింగంపై సమర్పించండి. బిల్వపత్రం ఉంచిన తరువాత తెల్లని పుష్పాలను సమర్పించండి. ఇంతే మీరు చెయ్యాలి. మీరు పాలు సమర్పించాలి అనుకుంటే పాలను కూడా మీరు సమర్పించండి. ఇదంతా పూర్తి అయిపోయిన తర్వాత అక్కడే నిలబడి 108 సార్లు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి.
ఇప్పుడు మీరు తీసుకుని వెళ్ళిన నల్ల మిరియాల డబ్బాను శివలింగం నుండి నీరు పడుతూ ఉంటుంది కదా, ఆ శివధారతో ఆ డబ్బాను తడపాలి. మళ్ళీ ఆ డబ్బాను మీ జేబులో పెట్టుకోండి. మీరు తీసుకుని వెళ్ళిన ఎరుపు రంగు వస్త్రంతో తయారు చేసుకున్న పొట్లం ఉంది కదా, లవంగాలు కర్పూరంతో మీరు ఏదైతే పొట్లాన్ని తయారు చేసుకున్నారో దాని మీద కూడా జలధార నుండి కారే నీటిని దానిపై ప్రోక్షణ చేయండి. మళ్ళీ వాటిని కూడా మీరు జేబులో పెట్టుకోండి. ఇప్పుడు మీరు పాలు తీసుకుని వెళ్ళిన లోటా ఉంటుంది కదా, ఆ లోటాలో శివలింగం నుండి పడే నీటిని కొంచెం ఆ లోటాలో తీసుకోండి. మీరు తీసుకుని వెళ్ళిన నీటిని మొత్తం అన్నీ కూడా పరమేశ్వరుడికే సమర్పించాలి. ఆ నీటిని అందులో ఉంచకూడదు. శివలింగం నుండి పడే నీటిని మీరు లోటాలోనికి తీసుకుని వెళ్ళాలి. చాలామంది పరమేశ్వరుడిపై నీటిని పోస్తూ ఉంటారు. ఆ విషయాన్ని మీరు అక్కడ అస్సలు ఆలోచించవద్దు. ఎందుకంటే శివలింగంపై సమర్పించిన నీరు అమృతంగా మారుతుంది. అనేక దేవతలు శివలింగం దగ్గర అదృశ్య రూపంలో నిలబడి ఉంటారు. శివలింగం నుండి పడే నీటిని ధారణ చేస్తాయి. శివలింగం నుండి పడే నీరు అంత పవిత్రమైనది కాబట్టి శివలింగం నుండి పడే నీటిని కొంచెం మీరు తీసుకుని వెళ్ళిన లోటాలోనికి తీసుకోండి. కొన్ని చుక్కలే సరిపోతాయి. ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఇంటికి తిరిగి రావాలి. మీరు లోటాలో తీసుకువచ్చిన నీటిని ఇంట్లో ఉన్న వారందరిపైన చల్లండి. ఇంటి ప్రతి మూలలోనూ కూడా కొంచెం కొంచెం నీటిని చల్లండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూడా నీరు చల్లండి. ఇంతే మీరు చెయ్యాలి. ఇలా చేస్తే ఏడాది పొడవునా కూడా మీ ఇంటిపై నకారాత్మక శక్తుల ప్రభావము అనేది ఉండదు. కాలాజాదు వంటివి మీ ఇంటిపైన ఎటువంటి హాని కూడా కలిగించవు. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. మీరు శివలింగం నుండి తడిపిన నల్ల మిరియాల డబ్బాని తెచ్చుకున్నారు కదా, ఆ డబ్బాని పూజా గదిలో ఉంచుకోండి. ఈ నల్ల మిరియాల డబ్బాను ఎప్పుడైనా మీరు శుభకార్యం కోసం బయలుదేరుతున్నప్పుడు, ఉదాహరణకు బిజినెస్ మీటింగ్కి వెళుతున్నా, ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు వెళుతున్నా, ఈ నల్ల మిరియాలను ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచి ఆ డబ్బాలో నుండి మీరు 2 లేక 3 నల్ల మిరియాలను తీసుకుని ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచి దాన్ని తొక్కుతూ బయటకు వెళ్ళండి. మీరు ఏ పని కోసం వెళుతున్నారో ఆ పనిలో అడ్డంకులు అనేవి ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదంతో తొలగిపోతాయి. మీరు ఏ పని కోసం వెళ్ళినా కూడా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదాలు సోమవారం రోజున మీకు లభిస్తాయి. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. రకరకాల దుష్ట శక్తుల నుండి మీకు విముక్తి కలుగుతుంది. పరమేశ్వరుడు గొంతులో విషాన్ని ధరించినప్పుడు ఆదిశక్తి అయిన అమ్మవారి సూచనలతో దేవతలు పరమేశ్వరుడి అంటే శివుడు తలపై ఉమ్మెత్త పువ్వులను, బిల్వ పత్రాలను ఉంచారు. నీటితో అభిషేకం నిరంతరము చేశారు. దీనివలన ఆయన మస్తిష్కంలో ఉష్ణం తగ్గుతుంది. అప్పటి నుండి పరమేశ్వరుడికి బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు సమర్పించబడుతూ ఉన్నాయి. ఈ విషయము చాలామంది తక్కువ భక్తులకి మాత్రమే తెలుసు. అందుకే శివలింగంపై ఉమ్మెత్త, బిల్వపత్రాలను సమర్పిస్తూ ఉంటారు. మీ ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే మీరు ప్రతిరోజు కూడా బిల్వపత్రాలను, ఉమ్మెత్త పువ్వులను సమర్పించండి. మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి మీరు త్రిశూలము మరియు డమరుకము కూడా సమర్పించవచ్చు. శివుడు డమరుక శబ్దము కుజగ్రహము మరియు గురుగ్రహాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు ఆయన నొసటిపైనే విరాజమానంగా ఉండి తన కాంతితో అనంత ఆకాశంలో జటాధారి మహామృత్యుంజయుడిని సంతోషపెడతాడు. బుధాది గ్రహాలు దీనికి సహాయం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు డమరు సమర్పించండి. ఆ పరమేశ్వరుడికి సమర్పించిన డమరుని మీరు అభిమంత్రం చేసి మీరు ధారణ చేయవచ్చు. చిన్న వెండి డమరును మీ శరీరంపై ధరించండి. వీడియోని చివరి వరకు చూసిన తర్వాత మీకు కూడా ఆ లక్ష్మీమాత ఆశీర్వాదం మీపై ఉండాలి అని కోరుకుంటూ ఉన్నట్లయితే వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.